హాయ్ ఫ్రెండ్స్, సాయి సచ్చరిత్ర తొమ్మిదవ అధ్యాయంలో షిరిడి యాత్ర యొక్క లక్షణాల గురించి హేమాడ్ పంత్ ఈ విధంగా చెప్పారు. బాబా అనుమతి లేనిదే, బాబా మనకి ఆజ్ఞ ఇవ్వనిదే మనము షిరిడి వెళ్ళలేము. అలాగే షిరిడి నుంచి బయటికి వెళ్ళాలన్నా సరే బాబా అనుమతి కావాలి. అలా బాబా అనుమతి తీసుకోకుండా, బాబా ఆజ్ఞను లెక్క చేయకుండా షిరిడి నుండి బయటికి వెళ్ళిన ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కొనేవారు. అంటే వాళ్ళకి ఇలా ఇబ్బందులు వస్తాయని బాబా సర్వజ్ఞుడు ఒకటిచే ముందుగానే చెప్పేవాళ్ళు. అయినా వినకుండా వెళ్తే ఇబ్బందులు ఎదుర్కొనేవారు. అందులో తాత్యా కోతే పాటిల్ ఒకరు. తాత్యా కోతే పాటిల్ ఒకరోజు టాంగాలో కోపర్గాంలో జరుగు సంతకు వెళ్ళా వెళ్ళాలని నిశ్చయించుకున్నాడు. హడావిడిగా మసీదుకు వచ్చి బాబాకి నమస్కారం చేసి సంతకు వెళ్తానని చెప్పారు. బాబా అతనితో, తొందర పడవద్దు, కొంచెం ఆగుము, సంత సంగతి అటుండనివ్వు, ఊరు విడిచి అసలు బయటికి ఎక్కడికి పోకు అని చెప్పాను. అయినా సరే వినకుండా సంతకు వెళ్ళాలని ఆతృతతో కనీసము శ్యామ అయినా అయినా వెంట తీసుకోమని తీసుకెళ్ళమని బాబా చెప్పినా వినకుండా తాత్యా టాంగా ఎక్కి కోపర్గాం వెళ్ళాడు. టాంగా కట్టిన రెండు గుర్రాల్లో ఒకటి మూడు వందల రూపాయలు ఖరీదు పెట్టి కొత్తగా కొన్నాడు. మిక్కిలి చురుకైనది. షిరిడీ వదిలి సావుల్ విహీర్ దాటిన వెంటనే అది మిక్కిలి వేగంగా పరిగెత్తింది. కొంత దూరం పోయిన తర్వాత కాలు మడతపడి అది కూలబడిపోయింది. తాత్యాకు పెద్ద దెబ్బలేమీ తగలలేదు కానీ తల్లి వలె ప్రేమతో బాబా చెప్పిన సలహా జ్ఞాపకం వచ్చింది. మరొకప్పుడు కూడా ఇలాగే బాబా ఆజ్ఞ వ్యతిరేకించి కోల్హార్ గ్రామానికి వెళ్ళి దారిలో టాంగా ప్రమాదానికి గురైంది. ఇలాంటి సంఘటన ఇంకొకటి జరిగింది. బొంబాయి నుండి ఐరోపా దేశస్థుడొకడు ఏదో ఉద్దేశంతో బాబా దర్శనార్థం షిరిడి వచ్చాడు. తనతో నానా సాహెబ్ చాందోర్కర్ వద్ద నుంచి ఒక లెటర్ కూడా తెచ్చాడు. అయితే అతను బాబా ముందు మోకరిల్లి అతని చేతిని ముద్దాడవలనని అనుకున్నాడు. కానీ బాబా నిరాకరించగా అతను నిరాశ చెంది వెంటనే హుటాహుటిన షిరిడీ నుండి బయలుదేరాడు. కానీ బాబా వద్దని ఎంత వారించినా వినకుండా వెళ్ళిపోతే సావుల్ విహిర్ దాటిన వెంటనే గుర్రాలకు ఒక సైకిల్ ఎదురొచ్చి అతనికి యాక్సిడెంట్ అయ్యి పెద్ద పెద్ద గాయాలు తగిలాయి. ఇలా చాలామంది బాబా ఆజ్ఞను ధిక్కరించి ప్రమాదాలు కొని తెచ్చుకున్నారు. Thank you friends.